హాయ్ అండి, మీ ఇంట్లో కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా పిల్లలకి స్కూల్లో సెలబ్రేషన్స్ అంటే 3 రోజుల ముందు నుంచే హడావిడి చేసేస్తారండి. ఇంకా ఇవన్నీ దొరుకుతాయండి, బట్ మనం మన చేతులతో ప్రిపేర్ చేసి పిల్లల్ని రెడీ చేసి పంపిస్తే అసలు ఆ హ్యాపీనెస్సే వేరండి. సో అందుకనే నేను ఇంకా కిరీటం అయితే ఇంట్లోనే ఇలా న్యూస్ పేపర్స్తో ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయ్యి ప్రిపేర్ చేశానండి. ఇగోండి, నేను చూపించిన విధంగా చేయండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఇగోండి, ఇలా పిన్స్ పెట్టేసుకోండి. స్టాప్లర్ ఉంటే బెస్ట్ అండి, స్టాప్ చేసేయచ్చు, కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి. చూడండి, నేను చేస్తుంటే మా పాప ఎంత డిస్టర్బ్ చేస్తుందో, వచ్చి వాళ్ళ అన్నయ్య కోసం చేస్తే తనకు కూడా కావాలంటుంది. ఇగోండి, ఇలాంటి లాకెట్ ఏదైనా ఉంటే మీరు పిన్ చేయండి. నా దగ్గర లాకెట్స్ ఏమీ లేవని చెప్పి ఉన్న వాటితోటే చేస్తున్నానండి. దీనికోసం అంటూ సపరేట్గా ఏమీ కొనలేదు. ఇగోండి, చాలా అందంగా రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Thank you. Bye bye.